హలో హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు ఇంకొక రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. ఈరోజు నేను చేసే రెసిపీ ఏంటంటే పాలకూర ఉల్లికారం అండి. ఎప్పుడు పాలకూరతో ఒకేలాగా కాకుండా పాలకూర టమాటా వండుతారు. కొంతమంది వేరుశనగ గుళ్ళు పౌడర్ చేసి దాంట్లో ధనియాలు అవి వేసి చేస్తారు. అట్లా కాకుండా పాలకూర ఉల్లికారం ఒకసారి ట్రై చేసి చూడండి. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. రైస్లోకైనా చపాతీలోకైనా చాలా బాగుంటుంది అనమాట. చేసే విధానం, కావాల్సిన పదార్థాలు అయితే చూపిస్తాను, చూసేసేయండి. నేను ఇక్కడ ఒక బాండి పెట్టుకుని దాంట్లో పోపు దినుసులు వేసుకుని ఒక 4 ఎండుమిర్చి అయితే వేసుకున్నాను. అంటే క్వాంటిటీ మనం తీసుకునే పాలకూరను బట్టి, క్వాంటిటీని బట్టి వేసుకుంటే సరిపోతుంది. అవి ఫ్రై అయిన తర్వాత తీసి పక్కన పెట్టేసుకుని నేను ఒక పెద్ద ఉల్లిపాయ అయితే తీసుకుని అది కట్ చేసుకుని అదే నూనెలో నేనైతే కొంచెం లైట్గా ఫ్రై చేసుకుని తీసుకున్నాను. అవి ఇట్లా పోపు దినుసులు మనం వేసుకుని దంచుకున్న తర్వాత అవి నలిగిన తర్వాత ఇట్లా ఆనియన్స్ అయితే వేసుకుని ఇట్లా కచ్చా పచ్చాగా దంచుకోవాలి. ఆ ఉల్లిపాయల్లో నేను చింతపండు కూడా వేసాను. ఎందుకంటే ఆ పుల్ల పుల్లగా ఆ కారం కారంగా చాలా బాగుంటుంది అసలు టేస్ట్ అయితే. ఇట్లా కచ్చాపచ్చగా దంచుకున్న తర్వాత అది తీసుకుని పక్కన పెట్టుకోవాలి. మళ్ళీ అదే బాండీలో కొంచెం ఆయిల్ వేసుకుని మళ్ళీ పోపు దినుసులు వేసుకోవాలి. పోపు దినుసులు వేసుకుని కొంచెం జీలకర్ర, సన్నగా కట్ చేసుకున్న వెల్లుల్లి రెబ్బలు అయితే ఇట్లా వేసుకోవాలి. ఆ ఫ్లేవర్ కూడా చాలా బాగా తెలుస్తుంది. ఇంకా కరివేపాకు మామూలే కదా, కరివేపాకు కూడా వేసుకున్న తర్వాత ఆ పోపు దినుసులన్నీ ఫ్రై అయిన తర్వాత మనం ఈ పాలకూర కడిగి ఇట్లా అయితే తాలింపులో వేసుకోవాలి. చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇట్లా ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి. అందరూ మామూలుగా ఎప్పుడు పాలకూర పప్పు కానీ అట్లా చేస్తూ ఉంటారు, కానీ ఈ విధంగా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. పిల్లలు కూడా ఇష్టంగా తింటారండి, అంత కారంగా కూడా ఉండదు, చాలా బాగుంటుంది. ఇదిగోండి ఇట్లా ఆయిల్ పైకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత మనం ముందలే రెడీ చేసి పెట్టుకున్న ఉల్లికారం ఉంది కదా, అదైతే దీంట్లో వేసుకోవాలి. వేసుకుని ఒక్కసారి కలిపి మూత పెట్టేసుకోవాలి. ఎందుకంటే అది కొంచెం వేడెక్కిన తర్వాత మొత్తం తిప్పుకుంటే కలుస్తుంది అనమాట. వేసిన వెంటనే కలుపుకుంటే అదైతే ఉండల ఉండలుగా ఉండి మన కర్రీలో ఉల్లి కారంలో కలవదు. ఇట్లా ఒకసారి కలిపేసుకుని మూత పెట్టుకున్న తర్వాత నేను ఇప్పుడు కలిపి చూపిస్తున్నాను. ఇట్లా మంచిగా వేడెక్కిన తర్వాత అయితే మొత్తం అట్లా కలుస్తుంది అనమాట. టోటల్గా అయితే పాలకూర ఉల్లికారం అయితే రెడీ అయిపోయింది. స్మెల్ కూడా అదిరిపోయింది అసలు. నేను చెప్పటమే కాదు కానీ చూడటానికి బాగుంది, రైస్లో కూడా చాలా బాగుంది. ఇక్కడ నేను రైస్ కూడా పెట్టుకుని తిని చూపిస్తున్నాను. ఎప్పుడు ఒకేలాగా కాకుండా ఈ విధంగా ట్రై చేసి చూడండి, చాలా బాగుంది. మా పిల్లలు కూడా బాగుందన్నారు. Thank you for watching friends.